Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ నెల పద్నాలుగవ తేదీ చతుర్దశి, మార్గశిర మాసం, దత్తస్వామి పండుగ. మిత్రులారా, శ్రీ దత్తాత్రేయ స్వామి వారు అవతరించిన శుభతిథి చతుర్దశి మా చతుర్దశి రోజున షిరిడీలో కూడా విశేషంగా అలంకారం చేశారు, విశేషంగా పూజలు చేశారు, విశేషంగా దర్శనాలు చేసుకుంటున్నారు భక్తులు. సమాధి మందిరం చాలా చాలా హడావిడిగా ఉంది. ఈరోజు బాబాకి ఏ ఎవరు ఏది తెచ్చినా కూడా అవన్నీ అంగీకరిస్తూ ఉన్నారు. రోజు తీసుకునేవాళ్ళు కాదు. పూలమాలలు ఏమన్నా తీసుకొస్తే అవన్నీ సమాధి మీద వేస్తున్నారు. గతంలో లాగా ఎప్పుడో ఇరవై ముప్పై సంవత్సరాల కిందట అలా చేసేవాళ్ళు. మళ్ళీ ఈరోజు ఆ వాతావరణం కనిపిస్తూ ఉంది. భక్తులు తెచ్చిన ప్రతి వస్తువు తీసుకొని బాబాకు తాకిస్తున్నారు. అది ఈరోజు విశేషం. దత్తాత్రేయం ప్రపద్యే శరణమనుదినం దీనబంధుం కుందం నైర్గుణ్యై సంనివిష్టం పది పరమపథం బోధయంతం మునీనాం. భస్మాభ్యంగం జటాభిः సులలితం కుటం దిక్పటం దివ్యరూపం సహ్యాద్రౌ నిత్యవాసం ప్రముదితమమలం సద్గురుం చారుశీలం. శ్రీ సాయినాథ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై. శ్రీ గురుచరణం శరణం శరణం, దత్త గురుచరణం శరణం శరణం, సాయి చరణం శరణం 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 శరణం.